హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మే 23వ తేదీ వైశాఖ పౌర్ణిమ వచ్చింది. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని గ్రహాల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఈ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధి, అలాగే గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. భవిష్య పురాణం ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పౌర్ణిమల కంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శుభకరమైన రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే శారీరక రుగ్మతలను దూరం చేస్తాయని చాలామంది నమ్మకం. వైశాఖ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులోని కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు అందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందాలంటే పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే నదీ స్నానం వల్ల మీకు తెలియక చేసిన పాపాలన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగా జలం కూడా మీకు లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టాదళ ముగ్గును వేయండి. కలకలలాడుతూ ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల బాధలు అన్నీ నెలలోపు తీరిపోతాయని, బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. ఇది ఇలా ఉండగా వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందట. దీనివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితులలోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి వేళ మీ ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఎవరైతే ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచుతారో వారి ఇంట్లో ఉన్న కుటుంబానికి దురదృష్టం పడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. ఈ రోజున నల్లటి దుస్తులు ధరిస్తే శని దోషాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున దంపతులు కలవకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోకి అనేక సమస్యలు వస్తాయి. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు అసలు తినకూడదు. ఈరోజు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి. బట్టలు ఉతికే సర్ఫు, సబ్బులను కూడా పౌర్ణమి రోజున కొనుగోలు చేయరాదు. వీటిని కొనడం వల్ల మీ ఇంటికి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇంట్లో బూజు దులపకూడదు. అలాగే ఈ రోజున అద్దాలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా కొనకూడదు. పౌర్ణమి రోజున చెట్ల ఆకులను త్రుంచరాదు. ముఖ్యంగా తులసి మొక్కకి అలాగే రావి మొక్కకి హాని చేయకూడదు. పౌర్ణమి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం, అందుకే వెన్నని ఈరోజు కరిగించకూడదు. పౌర్ణమి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, షేవింగ్ వంటి పనులను చేయకూడదు. ఈ పవిత్రమైన రోజున చెడు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. విష్ణుదేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని విశ్వాసం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కను కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజున గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. పౌర్ణమి రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు చేసే దాన ధర్మాలు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.